ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, పరిపూర్ణ బోధను వినుడు. లేదన్నను కన్నపడదు గదా, నే తెలిసితే ననిన బయట నిల్వదు గదా, నే దీని వెనుక గదా, నాకేదో మూలంబు ఇదిగా, ఇది లేదే చోట. కనుకనే ఉల్లక్కి నేనన్న మాట. ఏది లేదిది తప్ప నే తెలియనిది అని, ఏది లేదిది తప్ప నే తెలియనిది అని తా తెలుసుకొని ఎరుకే తనను ఏడితే చాలు, ఇక లేదే చోట. కనుకనే ఉల్లకి నేనన్న మాట. నాయన శిష్య, ఓ శిష్యుడా, బట్టబయలు లేదని చెప్పినను అది సర్వకాలముల యందు సర్వదేశముల యందు సమస్త వస్తు వస్తువుల యందును సంపూర్ణముగా నిండి స్వతసిద్ధమై తెలియబడుచూ ఉన్నది కదా. నేను దానిని తెలిసితేనని చెప్పిన సో నేను ఆ బట్టబయలందు నిల్వజాలను కదా. నేను స్వతసిద్ధముగా నిండియున్న బట్టబయలు తరువాత ఉన్నాను. నా మూలమేదో నాకు తెలియనే తెలియదు. స్వతసిద్ధమై నిండియున్న బట్టబయలు నిర్వికారమగుటచే అది నాకు మూలము కానేరదు. నేను తోచినప్పుడు నేనే తోచినప్పుడు మూలము లేకయే నాతో పాటు తోసుచున్న జీవుడు ఈశ్వరుడు నాకు మూలము కాదు, నాకెచ్చటను మూలము లేదు. అందువలన నేను సత్యమే అగుదును. స్వతసిద్ధముగా నిండియున్న బట్టబయలు తప్ప రెండవది ఏదియూ లేదు. దానిని నేను ఎరుగజాలను అని తెలుసుకొని లేకపోయినచో బట్టబయలు స్వతసిద్ధముగానే ఉండును.
నాయన శిష్య, బట్టబయలు లేదని చెప్పినది సర్వకాలములయందు సర్వదేశములయందు సమస్త వస్తువులయందును సంపూర్ణముగా నిండి స్వతసిద్ధమై తెలియబడుచున్నది కదా. నేను దానిని తెలిసి తిని అని చెప్పిన సో నేను ఆ బట్టబయలందు నిల్వజాలను కదా. ఏ అచల పరిపూర్ణం యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము లేదని చెప్పినను ఆ స్వరూపము సర్వకాలములయందు సర్వదేశములయందు సమస్త వస్తువులయందును సంపూర్ణముగా నిండి స్వతసిద్ధమై తెలియబడుచున్నది. ఇప్పుడు మనం పరిపూర్ణము యొక్క స్థితి లేదు, అది నిర్వికారమైన స్వరూపము, అందువల్ల మనకే కనా కానరాదు అని, అది లేదు అని మనం అనుకున్నప్పటికీ కూడా ఆ స్వరూపము లేకుండా పోయేది కానే కాదు. అది సర్వకాలాల ఎందును సర్వదేశాల ఎందును సమస్త వస్తువుల ఎందును. ఇప్పుడు సర్వకాలాల ఎందును అంటే ఈ కాల పరిమాణములో మొత్తంలో కూడా నిండి నివిడీకృతమై ఉన్నది బట్టబయలు. ఏ విధంగానూ అంటే ఈ కాలం అనేది దేనితోటి తయారవుతూ ఉన్నదంటే మన సంకల్పం యొక్క వికారమే ఈ కాలానికి మూలం. అంటే సంకల్పించి ఈ కాలము ఈ సమయాన్ని గుర్తెరిగితే తప్ప ఎరుకతోటి ఈ కాలం అనేది మనకే గుర్తు అనేది రావటం జరుగుతూ ఉన్నది. మరి ఈ కాలాన్ని గుర్తెరిగేది మన సంకల్పం అన్నమాట. అంటే ఈ సంకల్పము అనేది కదలాలి అంటే ఈ సంకల్పం కంటే ముందు ఒక పరిపూర్ణము యొక్క స్థితి అక్కడ ఉంటే తప్ప ఈ సంకల్పం అనే దానికి ఆధారము లేనే లేదు. ఎందుకు ఆధారం లేదు? ఇది సంకల్పం అనేది జడమైన పదార్థం, అంటే జడస్వరూపం. ఈ సంకల్పం అనేది మన గుర్తుకు వస్తూ ఉన్నది. నా సంకల్పము అని అనుకుంటూ ఉన్నాం కదా. నేను అంటే ఒకరిని అంతర్గతంగా ఉండే యొక్క జ్ఞాన స్వరూపమే, ఎరుక స్వరూపమే ఈ నేను. నేను మనకు తెలిసినా తెలియకపోయినా నేను అంటే జ్ఞానమే మనం కానీ వేరే కానే కాదు. మరి సంకల్ప రూపకం అనేది చెందితే ఆ సంకల్పాన్ని గుర్తించేది ఎవరు అంటే ఈ జ్ఞానమే గుర్తెరుగుతూ ఉన్నదన్నమాట.
మరి అటువంటప్పుడు ఈ కాలాన్ని గుర్తెరిగేది ఏది? కాలము అనేది అని గుర్తెరిగేది ఈ సంకల్పమే కానా కాలాన్ని గుర్తెరుగుతూ ఉంది. మరి ఈ కాలాన్ని గుర్తెరిగే సంకల్పం కంటే కూడా ముందుండ ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం కంటే కూడా ఆధారమైన ఆ స్వరూపం కూడా లేని యొక్క స్థితే అచల పరిపూర్ణం. అందువల్ల ఇక్కడ సర్వకాలాల యందు అచల పరిపూర్ణం స్థితి ఉన్నది అని మనకు తెలియజేయటం జరిగింది. ఇంకా సర్వదేశాల యందు, సర్వదేశాలు అనేది కూడా సంకల్ప మాత్రముతోటే ఈ సర్వదేశాలు అనేది కూడా మనం గుర్తించటం జరుగుతూ ఉన్నది. సంకల్పం అంటూ లేకుండా ఫలాని దేశము అని, ఆ దేశానికి ఒక పేరు అని, ఆ పేరు పెట్టిన తర్వాత ఇది ఇన్ని దేశాలు అని అని ఇవన్నీ ఇన్ని రకాలుగా విభజించింది ఎవరు అంటే మన జ్ఞానమే సంకల్పరూపకంగా ఇవన్నీ విభజించిందనమాట. జ్ఞానంతో విభజింపబడ్డ ఈ దేశాలన్నీ కూడా జ్ఞానానికంటే ముందుండ పరిపూర్ణ స్థితి అక్కడ ఉన్నది అని దాని అర్థం. ఆ విధంగా సర్వదేశాలు యందు కూడా ఉన్నది పరిపూర్ణము అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఇక సమస్త వస్తువుల యందును కూడా, ఇక్కడ సమస్త వస్తువులు అంటే ఏమిటి అంటే ఏదైనా సరే ఇక్కడ కనపడే ఈ దృశ్యరూపకములో అనేక రకాలుగా కనపడే వస్తువులు, అది చేతనంతో కూడుకున్న ప్రాణముండ వస్తువులు కానీ ప్రాణం లేని వస్తువులు కానీ ఏవైనా సరే వీటికి ఆ వస్తువుల యందు నిండి నిబిడీకృతమయ్యింది అచల పరిపూర్ణము అని మనకు తెలియజేసినప్పుడు ఏ విధంగా వస్తువులు వెనకాల మనకు నిబిడీకృతమయ్యింది అన్న విషయం మనకు అవగాహన కావాలి అంటే ఏ వస్తువైనా సరే ఇక్కడికి మనకి గోచరించేది, జ్ఞానానికి కనపడేది, జ్ఞానానికి అందేది ఏ వస్తువైనా సరే ఆ వస్తువు వెనకాల ఉండేదేంటి అంటే పంచభూతాలు తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. ఏ వస్తువైనా ఈ భూమండలం మీద మన జ్ఞానానికి గోచరించని అంటే అది తప్పనిసరిగా పంచభూతాల యొక్క మిళితమే, సమ్మిళితమే ఇక్కడ కనపడే ఏ వస్తువైనా, అది కదిలేదైనా సరే కదలందైనా సరే. అందువల్ల సర్వ వస్తువుల యందు ఏ ఆధారంతో ఉన్నాయి అంటే పంచభూతాల యొక్క మిళితమే, పంచభూతాల యొక్క సమ్మిళితమే ఈ వస్తువులన్నీ. కాబట్టి పంచభూతాలకే ఆధారమైన వస్తువు చేతనా స్వరూపం. ఈ చేతనా స్వరూపానికి ఆధారమైన వస్తువు నిరాకారం యొక్క పరబ్రహ్మము యొక్క స్వరూపం. అందువల్ల సర్వ వస్తువుల యందు కూడా ఇక్కడ నిరాకారమైన పరబ్రహ్మము యొక్క నిండి నిబిడీకృతమై ఉన్నది అనే విషయాన్ని మనకు ఇక్కడ తెలియజేయటం జరిగింది. అప్పుడు సర్వదేశాల యందు, సర్వకాలాల యందు, సర్వ వస్తువుల యందు కూడా సంపూర్ణంగా నిండి స్వతసిద్ధమై తెలియబడుతున్నది కదా. ఈ విధంగా అప్పుడు మనం ఎక్కడ ఉన్నాము అంటే మనం కూడా అందులోనే ఉన్నాము అన్న సంగతి మనకి ఇక్కడ గోచరం అవుతుంది. మరి అందులోనే మనం ఉన్నప్పుడు మనమేమనుకుంటూ ఉన్నాము? నేను నాది అని ఒక ప్రత్యేకతని సృష్టించుకొని నేననే యొక్క ఈ జ్ఞానం ఈ శరీరంలో ఉండి శరీరమే నేను అనుకొని ఒక ప్రత్యేకతనంటూ సృష్టించుకొని దానితోటి నాది అనే ఒక బంధాన్ని మమకారాన్ని తగిలించుకొని ఈ ప్రపంచంలో మనం కొట్టు మిట్టూలాడుతూ ఈ పుట్టటం పెరగటం ఈ మరణించటం అనే ఈ జనన మరణం అనే చక్రంలో తిరుగాడుతూ నానా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఏం ఇబ్బందులు ఉండేలే మనం ఈ జన్మకొత్తే అని చాలామంది అనుకోవచ్చు. జన్మకు వస్తేనే ఉండే ఇబ్బందులు మొత్తం కూడా మనం కానీ విచారించినట్లయితే జన్మకు రాకపోతే పడా ఇక ఇబ్బంది అంటూ ఏమీ లేదు, ఏ బాధ లేదు. జన్మకు రావటం అంటే మనకి మొట్టమొదటే కనీసం ఎప్పుడైతే తల్లి గర్భాన పడ్డప్పుడు ఆ మురికిలో అక్కడ ఏ గాలి లేకుండా ఏ సక్రమంగా ఎటువంటి ఆ మురికి ప్రదేశంలో పడే అవస్థ తీరిక తల్లి గర్భములో పడుతూ ఉన్నది శిశువు, గర్భస్థ శిశువు. ఆ శిశువు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మలమూత్రాలతోటి పొల్లాడుతూ నానామైన యాతనలతోటి అనుభవిస్తూ ఉన్నది. తర్వాత కొంచెం వచ్చిన తర్వాత ఈ చదువులని సంధ్యలని అక్కడి నుంచి కొంతకాలం ఇటు ప్రయాణం చేసి అక్కడ నానమైన బాధలు పడుతూ ఉన్నాడు. తర్వాత యవ్వన వయసు వచ్చినాక అక్కడ కుటుంబం, భార్య, పిల్లలు అనే ఒక కుటుంబంతో దానికి సంబంధించిన కర్మ, దానికి సంబంధించిన కష్ట నష్టాలు, దానికి సంబంధించిన వ్యవహారం ఎంతో పెట్టుకుని అక్కడ బాధపడుతూ ఉన్నాడు. ఎప్పుడు వాస్తవకంగా ఈ జీవుడు అనేది సుఖాన్ని, వాస్తవమైన సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. నరకం అంటే ఏదో కాదు, జన్మించటమే నరకం, ఇంకొకటి కానే కాదు. అందువల్ల చివరికి సరే ఎన్ని చేసుకుంటూ ఎన్ని బాధలు పడినప్పటికి కూడా చివరికి మళ్ళీ వృద్ధాప్యం వచ్చేటప్పటికి అక్కడికి అనారోగ్యంతో నానమైన అవస్థలు అక్కడ పడుతూ ఉన్నాం మనం. ఇక తర్వాత చివరికి మళ్ళీ శరీరాన్ని వదిలిపెట్టి పోవటం, శరీరాన్ని వదిలిపెట్టిపోయేటప్పుడు ఈ శరీరంతో కూడుకొని ఈ శరీరానికి సంబంధించి ఏదైతే మనం వృత్తులు, పనులు, కార్యాలు, కర్మలు చేస్తూ ఉన్నామో వాటిల్లో మనకి ఏది ఇష్టంగా ఉంటుందో ఆ ఇష్టం ఉన్నదాన్ని మన చిత్తములో మొత్తాన్ని కూడా దాన్ని ఒక టేప్ రికార్డు వల్లే మొత్తాన్ని వాసనల రూపకంలో అక్కడ టేపు చేసుకొని తర్వాత శరీరాన్ని వదిలేటప్పుడు దాన్ని మూటగట్టుకొని మళ్ళీ వెళ్ళటం అంటూ జరుగుతూ ఉన్నది. ఇదే కదా మన ఈ జీవిత చక్రం అనేది. ఈ శరీరానికి సంబంధించిన విషయం ఇదే కదా. మరి ఇక్కడ ఎక్కడా మనం వాస్తవికంగా ఇక్కడ సుఖాన్ని అనుభవించగలుగుతున్నాం? కాబట్టి ఈ నరకయాతనలు, ఈ గర్భయాతనలు వీటినన్నింటినీ బాగుగా మనం విచారణ చేసి అచిరకాలములోనే ఈ శరీరం ఉండంగానే, శరీరము లేని యొక్క స్థితిని ఇది ఉండంగానే మనం పొందగలిగితే, ఇక శరీరం విడిచేటప్పుడు కానీ శరీరం పోయేటప్పుడు ఏ వాసనలో ఈ శరీరానికి సంబంధించిన ఏ కర్మ వాసనలు అంటూ లేకుండా కానీ మనం చేసుకోగలిగితే తప్పనిసరిగా అటువంటి స్థితిగానే మిగిలిపోవటం అనేది జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు మానవుడై జన్మించినందుకు అజ్ఞానం లేకుండా జీవించటమే మానవుడు అన్న పేరుకి సార్థకత. అజ్ఞానము అంటే ఏదైతే లేకనే ఉంది అనుకొని భ్రమపడి నడిచేదంతా కూడా అజ్ఞానమే. అది మన లోక దృష్టిలో జ్ఞానము. ఈడు బాగా తెలివిగలిగినోడురా, ఈడు బాగా సంపాదించిన సంపాదించాడురా, ఈడు తెలివితేటలతోటి పదవ పదవులు పేరు ప్రఖ్యాతలు సంపాదించాడురా, ఈడు తెలివితేట తెలివితేటలతోటి ఆటపాట ఎంతో చక్కగా ఆడుతున్నాడు అని మనం తెలివితోటి ఇక్కడ ఎన్ని లోకానికి సంబంధించిన గొప్పలు ఎన్నైనా చెప్పుకుంటాం. కానీ వాస్తవికమైన తెలివి, వాస్తవమైన జ్ఞానము అంటే సృష్టికి అతీతంగా ఉండి సృష్టికి రాకుండా ఉండే యొక్క జ్ఞానము తెలివి ఏదైతే ఉందో దాన్ని సంపాదించినవాడే వాస్తవమైన జ్ఞానం కలిగిన వాడు, వాస్తవమైన మానవుడు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఏది సాధించాలి, ఏది సంపాదించాలి అని అంటే ఈ ప్రపంచంలో మనకి ఎన్ని ఎక్కువగాను కొన్నాటిని మనం ఏం చేసుకో ఏం చేసామంటే కొన్నాటికి విలువలు ఇచ్చాం. మనం ఒక డబ్బు అని తయారు చేసుకున్నాం చేసుకున్నాం. ఆ డబ్బు అన్ని వస్తువులకి మూలమైన వస్తువు అని దానికి ఒక విలువనిచ్చాం. ఆ విలువనిచ్చి ఆ డబ్బుని వాడుకుంటూ ఆ వస్తువులు వాడుకుంటానికే ఆ డబ్బును తయారు చేసుకున్నాం, వాడుకుంటానికే కదా డబ్బును చేసుకుందన్న జ్ఞానం మన దగ్గర లేదు. ఆ డబ్బు లేకపోతే నేను లేను అని ఆ డబ్బు కోసమే జీవితాలను అంకితం చేసుకునే యొక్క మైకంలో పడిపోయి మనం జీవన విధానం గడుపుతూ ఉన్నాం. అట్లా ఏదైతే మనమే కొన్ని విలువ మనమే తయారు చేసుకొని మనమే విలువలను ఇచ్చి మనమే దానికి బానిసలయ్యి మనం ఈ గడుపు ఈ ప్రపంచంలో బతుకుతూ ఉన్నాం మనం. ఇది మనం ఎవరిమైనా సరే విచారణ చేయగలుగుతున్నామంటే విచారణ చేస్తే అది అక్కడంటూ ఉండదు. వాస్తవమైన నిజానికి నిజస్థితికి చేరుకునేదానికి ఎందుకు ఎక్కడి నుంచి వచ్చాము, ఎందుకు వచ్చాము, అసలు ఈ కొద్దిసేపు ఉండి ఎందుకు ఈ జీవితం అనేది ఎవరికి అవసరమైంది, ఎవరు రమ్మంటే ఇక్కడికి రావాల్సి వచ్చింది, కొంతకాలం ఉండి లేకుండా పోయే జీవితం అవసరమా అని ఆ తీరుగా మనం పరిశోధన చేసి ఇది రాకుండా ఉండే స్థానం, దీనికంటే ముందుండే స్థానం ఏదైతే ఉందో, ఇది పోయినాక కూడా ఉండే స్థానం అదేనన్న సంగతి మనం తెలుసుకొని, అది ఉండప్పుడు కూడా ఆ స్థానమే ఉందని, అదే నిజస్థితి అని ఆ స్థితికాడ నిలబడగలిగే ఈ జనన మరణాలనేది రాకుండా చేసుకునే యొక్క తప్పించుకునే యొక్క తెలివి ఏదైతే ఉందో అదే వాస్తవమైన తెలివి. ఇప్పుడు మనం అందరం మనం ఈ లోకంలో బతికేదానికి సంబంధించిన తెలివికి ఈ తెలివికి చాలా విరుద్ధంగా ఉంటుందన్నమాట. లోకంలో ప్రతి ఒక్క తెలివితేటలతోటి ప్రతి ఒక్క జ్ఞానంతో మనం చేసే ఏంటి అంటే బ్రతుకుతానికి సంబంధించిన తెలివితేటలు. అంటే బ్రతుకుతానికంటే డబ్బు, సంపదలు, పేరు ప్రఖ్యాతలు, ఏదో ఈ ప్రాణం నిలబడేదానికి సంబంధించిన విషయాలు, ఆటలని పాటలని ఈ తీరుగా మనం రోజువారీలో అనేక రకాలుగా దీని గురించే శ్రమపడి దీని గురించే తెలివితేటలు సాధించి ఆడంతకంటే ఆడు గొప్పగా సాధించాడు, ఈడు గొప్పగా సాధించాడు, ఈడికంటే ఆడు గొప్ప, ఆడికంటే ఈడు తక్కువ అని ఈ తీరుగా ఎక్కువలు తక్కువలతోటి ఎటువంటి జ్ఞానంతో మనం సతమతమైపోతూ ఉన్నాము మనం ఈ ప్రపంచంలో. కాబట్టి ఇదంతా ప్రపంచానికి సంబంధించిన జ్ఞానం. ఇది ప్రపంచానికి సంబంధించిన జ్ఞానము అంటే ఇదంతా తయారవుతూ సృష్టి అవుతుందంటే ఎరుకనే విషయం గుర్తెరిగి అది మళ్ళీ వదిలేస్తూ ఉన్న జ్ఞానమే ఇక్కడ ప్రపంచం అంటే. వాస్తవమైన భగవత్తత్వం అనేది, భగవంతుని యొక్క జ్ఞానం అనేది ఆ విధంగా ఉండేది కాదు. ఎప్పుడూ ఒకే స్థితిగా ఉండేది, మార్పు చెందేది కాదు. ఈ మార్పులు చెందేదానికి ఆధారమైన వస్తువే భగవత్తత్వం. కానీ ఈ మార్పులు చెంది మళ్ళీ మారిపోయి మళ్ళీ కనీసం లే కొద్దిసేపు కొద్దిసేపు లేకుండా పోయేది కానే కాదు ఈ అచల పరిపూర్ణం యొక్క భగవత్ స్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ మార్గాన ప్రయాణం చేస్తే వాస్తవమైన తత్వదర్శనం మనకి తయా దొరుకుద్దో అన్న సంగతి బాగుగా యోచించి ఆ మార్గాన ప్రయాణం చేసి ప్రతి ఒక్కరూ కూడా తరించవలసిందని మనకి శ్రీకృష్ణదేశిక ప్రభువులు వారు మనకు తెలియజేయటం అనేది జరిగింది. ఓం తత్సత్.